ఫ్రెండ్స్, మనందరినీ ఓజీ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుంది ఎప్పుడెప్పుడు వస్తుంది అన్నట్టు వెయిటింగ్ చేపిచ్చి చేపిచ్చి ఆఖరికి సినిమా రిలీజ్ అయిన తర్వాత మనందరిని అయితే ఎర్రి పప్పలని చేశాడు ఆ సుజీత్ డైరెక్టర్ గాడు. ఇదంతా మనందరికి తెలిసిందే, సినిమా ఫ్లాప్ అయిన సంగతి కూడా మనందరికి తెలిసిందే. అయితే ఇప్పుడు ముచ్చట ఏంది అంటే, అయితే ముందుగా ఈ ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ చిన్నప్పటి ఓజస్ గంభీర చైల్డ్ క్యారెక్టర్ ఉంటుంది కదా. అయితే ముందుగా ఈ ప్లాన్ ని కన్ఫర్మ్ చేయక ముందు మన పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, ఆయన ముద్దుల కొడుకు ఉద్దవలుగా హైట్ ఉండే కొజ్జా అకిరా అన్నయ్యని అనుకుంటారంట. సుజిత్ డైరెక్టరే ఇట్లా పవన్ కళ్యాణ్ తోటి అన్నాడంట. ఏమని అంటే, సార్ ఈ ప్లాన్ క్యారెక్టర్ అవసరం లేదు, మన అకిరా బాబునే తీసుకుందాం అని మన కుళ్ళు ఓతు సుజీత్ డైరెక్టర్ అయితే పవన్ కళ్యాణ్ కొడుకుని ఓజీ చైల్డ్ క్యారెక్టర్ కిందట సెలెక్ట్ చెయ్యండి సార్ అని మన పవన్ కళ్యాణ్ ని అన్నాడంట ఫ్రెండ్స్. అయితే మన పవన్ కళ్యాణ్ ఏమన్నాడంటే, అరే మెంటల్ ముండ కొడుకు, ఆడు నాకన్నా గుద్దవాళ్ళుగా హైట్ ఉన్నారా నాయన, చిన్నప్పుడు ఆడంతానం గుద్దవాళ్ళుగా హైట్ కనబడితే పెద్ద అయినాక నేను ఎట్లా పొట్టి గిచ్చా లాగా కనబడతా అని మన పవన్ కళ్యాణ్ అయితే సుజీత్ డైరెక్టర్ తోటి అన్నాడంట ఫ్రెండ్స్. ఇక మన సుజీత్ డైరెక్టర్ ఇట్లా మనసులు అనుకుండంట, ఏమని అంటే, ఈ అమ్మ ఈ పవన్ అయ్యని గుద్దవాళ్ళ ఎలివేషన్లతోటి చూపిద్దాం అనుకుంటే చిన్నప్పటి క్యారెక్టర్ నుంచి పెద్ద అయ్యేదాకా నీ అమ్మ అకీరాని వద్దంటుండేమరా నాయన అని ఈ ప్లాన్ అయితే కన్ఫర్మ్ అయితే చేసిండనమాట. ఒకవేళ మన అకీరా గనక ఈ చిన్న ఓజీ క్యారెక్టర్ లో చేస్తుంటే ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది కామెంట్ సెక్షన్ లో వార్దింగండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొంతమంది ఏమంటుండ్రంటే, సుజీత్ ఆ పవన్ కళ్యాణ్ కొడుకుని వద్దన్నందుకే ఇట్లా సినిమాని నీరసంగా తీసిండు అని ఇంకొంతమంది అయితే అంటుండ్రు అనమాట. మీకేమనిపిస్తుంది అసలు ఈ వీడియో ద్వారా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అకిరాని చిన్న ఓజీ క్యారెక్టర్ లో పెట్టి ఉంటే ఏ విధంగా ఉంటుండే అనేటువంటిది కూడా డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.